ఓటేయి ఓటేయి ఓటేయ్యారన్నా కంకి కొడవలి గుర్తు కోటేయ్యారన్నా. ఓటేయి ఓటేయి ఓటేయ్యారన్నా కంకి కొడవలి గుర్తు కోటేయ్యారన్నా. కంకి కొడవలి గుర్తు ఉయ్యాలో కమ్యూనిస్టు పార్టీ ఉయ్యాలో. కంకి కొడవలి గుర్తు ఉయ్యాలో కమ్యూనిస్టు పార్టీ ఉయ్యాలో. అరే ఓటేయి ఓటేయి ఓటేయ్యారన్నా కంకి కొడవలి గుర్తు కోటేయ్యారన్నా. ఓటేయి ఓటేయి ఓటేయ్యారన్నా కంకి కొడవలి గుర్తు కోటేయ్యారన్నా. ఈ ఓటు నా ఓటు కంకి కొడవలిది మన ఓటు. ఈ ఓటు నా ఓటు కంకి కొడవలిది మన ఓటు. మన ఓట్లన్నీ వేద్దామే మా బంగారు అయ్యా. ఓట్లన్నీ.
అక్కడికెళ్ళి వాటర్ బాటిల్ తేవా? నాకని చెప్పు.
గెలిపించి చట్టసభలకు పంపితే ప్రజలంతా ఒక్కటై గెలిపించి చట్టసభలకు పంపితే రేయి పవలు మీ సేవ కొరకు ఎప్పుడందుబాటులో ఉంటారు. కంటి రెప్ప కాచుకోవడమే కమ్యూనిస్టు బ్రతుకంటారు. రైతులందరి సంక్షేమానికి రాజీ లేక బ్రతికేరు. ఓటెయ్యరావమ్మా కంకి కొడవలి గుర్తుకు, ఓటెయ్యరారన్నా కమ్యూనిస్టు పార్టీకి, ఓటెయ్యరావమ్మా కంకి కొడవలి గుర్తుకు, ఓటెయ్యరారన్నా కమ్యూనిస్టు పార్టీకి. కష్టాలు తెలిసిన వాళ్ళు, కన్నీళ్లు తుడిచేటి వాళ్ళు, నీ గుండె గొంతులై మంత్రులతో వాదించి గెలిచేటి వాళ్ళు, నిరుద్యోగ తమ్ముళ్ళకై, దిక్కులేని మహిళలకై, సొంత అన్నలై హక్కులు పొందగలిన నిలిచి నిలిచేవాళ్ళు. మనమంతా ఒక్కటై గెలిపించి చట్టసభలకు పంపితే, మనమంతా ఒక్కటై గెలిపించి చట్టసభలకు పంపితే, రేయి పవలు మీ సేవ కొరకు ఎప్పుడు అందుబాటులో ఉంటారు.
బాబు, ఈ వెహికల్కి దారి ఇవ్వండి, ఈ వెహికల్కి దారి ఇవ్వండి, ఈ వెహికల్కి దారి ఇవ్వండి, ఈ వాహనానికి దారి ఇవ్వండి.
కంటి రెప్పలుగా కాచుకోవడమే కమ్యూనిస్టు బ్రతుకంటారు. పడడమే జీవిత లక్ష్యం అంటారు.
మహిళా మనులారా, తల్లులారా, ఈ వెహికల్కి దారి ఇవ్వండి అమ్మా.
కంకి కొడవలి గుర్తుకు ఓటెయ్యరారన్నా కమ్యూనిస్టు పార్టీ.
ఈ వెహికల్కి దారి ఇవ్వండి అమ్మా. డప్పు సోదరి మనులు, ఈ వెహికల్కి దారి ఇవ్వండి అమ్మా. ఈ వెహికల్కి దారి ఇవ్వండి. కార్యకర్తలారా, ఈ వెహికల్కి దారి ఇవ్వండి. ఈ వెహికల్కి దారి ఇవ్వండి.
ఇవాళ ఎంతో ప్రతిష్టాత్మకమైన కమ్యూనిస్టుల కంచుకోట విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ అభ్యర్థిగా నగర పార్టీ కార్యదర్శి, విద్యావంతుడు, లాయరు కోటేశ్వరరావు గారు పోటీ చేస్తూ ఉన్నారు. కానీ ఎవరు ఊహించని విధంగా ఇవాళ రాష్ట్రంలోనే కాదు, గతంలో కేంద్ర మంత్రిగా పనిచేసినటువంటి సుజనా చౌదరి గారు కూడా ఇక్కడ బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నారు. మరి సుజనా చౌదరి గారు ఎప్పుడు కూడా ఒక కొండ కూడా ఎక్కి దిగి ఉంటాడు. ఆయన కనీసం ఈ ఇల్లు కూడా ఆయన ఎప్పుడు చూశాడో లేదో డౌటే. పైగా ఆయన బీజేపీ కేంద్ర రాజకీయాల్లో ఉండాల్సిన వ్యక్తి ఇక్కడ వచ్చి పోటీ చేస్తా ఉన్నాడంటే ఎన్నికల తరుణంలో రావడము, డబ్బు ఖర్చు చేయడము, సంతృప్తిగా గెలవడము, మళ్ళీ ప్రజలకి అందుబాటులో ఉండరు.
అభ్యర్థిగా పోటీ చేస్తున్న జి కోటేశ్వరరావు గారికి మన ఓట్లు.
కాబట్టి అందుబాటులో ఉండే కోటేశ్వరరావును గెలిపించడం ద్వారా ఒక జైంట్ కిల్లర్గా, ఎందుకంటే ఇవాళ అవునన్నా కాదన్నా దేశ రాజకీయాల్లో కనీసం మన తెలుగు రాష్ట్రాల్లో సుజనా చౌదరి అంటే ఒక కేంద్ర మంత్రిగా ప్రజలకు తెలుసు. ఆయన్ని ఓడించడం ద్వారా ఇవాళ ఈ నగర ప్రజల యొక్క చైతన్యాన్ని మరోమారు నిరూపించుకోవాలని కోరుతా ఉన్నాము. ఇవాళ భారత communist party, CPM, Congress, Aam Aadmi party ఈ పార్టీలన్నీ కూడా ఇండియా కూటమి అభ్యర్థులుగా మేము ముందుకు వస్తా ఉన్నాము. ఇండియా కూటమి అభ్యర్థులను గెలిపించడం ద్వారా దేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి, లౌకికవాదాన్ని నిలబెట్టుకోవడానికి, ఈ రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి ముందుకు రావాలని చెప్పి కోరుతా ఉన్నాం.